multimassbieren <91 ėdų görüş> Jazmany worship ಅನ್ನ ಸ್ವತಪಿ విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తూ మా గర్వ నీళ్ళు సత్యన్నకు ప్రత్యేక అన్నుకు

ఏ యాంగిల్ లో రమ్మ సార్ కి నువ్వు తవల పిల్లలు స్విచ్ సార్ ఇద్దరు ఒకటి సార్ మరి మీ అన్నగారు పెద్దగా ఉన్నారు నా హైట్ మా అన్నయ్య తీసుకున్నారు గండ్ర సత్యనారాయణ గండ్ర నరేష్ ఎంఎల్ఏ గారు తమ్ముడు కాబట్టి ఇది మనం భూపాలపల్లి గురించి మాట్లాడతా అవును సార్ అంతకన్నా ముందు మా తాత గురించి చెప్పాలి సార్ ముందు ఊరు గురించి మాట్లాడండి మా తాత ఫస్ట్ తర్వాత నాకు ఊరు 1947 లో భూపాలు పనులు నీళ్లు లేనప్పుడు మా తాతగారు ఏం చేశారు ఆ బంగారు ఏంటి బుద్ధి కావాలా మా తాతగారు మా బామ గారు ఇద్దరు కలిసి కూవ్వ ప్రతిరోజు సరిపోతే కొనీరా ఏట్రా మటన్ బొమ్మ చిక్కుడు మటన్ బోకే సార్ మా యావడికి బుద్ధిపెడదుటా నేను మాట్లాడుతున్నాడు మంత్రి బుద్ధిపెడతావా అవును నైన్టీన్ ఫార్టీ లో మా తాతగారు సార్ మై

అది నా కారు అది డబల్ జీరో డబల్ జీరో కాదురా సున్నా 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 నాలుగు సున్నాలు ఉన్నాయా అది ఆడి కారు ఆడి కార్ అంటే ఆడి కారు ఈడి కారు కాదురా కంపెనీ పేరు ఆడి ఓపించారు అమ్మా పిచ్చి వాళ్ళని ఎలా తీర్చారో నన్ను చూడండి నేను మంచోడ్ని

ఏ శుభ నాటి పోటిసవనలో మా తాతగారు भोपाल కాలే నిలారని ప్రకటించారు ఏమైంది మొగుడు పోయాడు మరి పరి తప్పిపోయింది అమ్మా నా బర్రు తప్పిపోయింది

సార్ నీళ్ళు మీరు ఇందాక పిచ్చోడు పిచ్చోడు అన్నారు

மேதா ஆ பாணம்மா நீ அம்மா நவீஸ்வரம்மா ஆ फिर बात कर आओ आप तो बात था अरे அம்மா சின்ன பையன் தம்படிப் போறா ஆடா பாதேரா நானேரா ரெ நானுக்கு தம்படிப் போறா அப்பா கொண்டாரு அப்பா ஐ மீர் கரா அப்போ சின்ன பையன் தம்படிப் போறா ఈ చిన్నపిల్లలు ఒక అమ్మాయి రెడీగా ఉండండి థ్యాంక్ యూ ఇంత మంచి అవకాశం ఇచ్చినటువంటి గౌరవ ఎమ్మెల్యే గారికి అలాంటి మున్సిపాలిటీ వారికి మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళకి అలాంటి ముఖ్యంగా డాన్స్ మాస్టర్ శేఖర్ మాస్టర్ కి గణేష్ మాస్టర్ కి కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నెక్స్ట్ ఉండాలి కాస్త దూరం ఉండాలి క్రాకర్స్ నుండి మీద పడే అవకాశాలు ఉంటాయి కాస ఇంకా కార్యక్రమం ఉంది ఇంకా ఇప్పుడే అయిపోలేదు సో ప్లీజ్ వచ్చిన వారంతా దయచేసి ఎక్కడ నోరు असांजी चओ స్టేజ్ ముందు వాళ్ళందరూ జరగండి దయచేసి స్టేజ్ ముందు ఎవరు ఉండద్దాండి ప్లీజ్ జరగండి మీరందరూ జరగండి మీరు జరగదన్న వెనక్కి జరగండి అమ్మ వెనక్కి జరగండి అందరూ వెనక్కి జరగండి ఇప్పటిదాకా ఎలా ఉన్నారో అలా ఉండండి ప్లీజ్ దయచేసి వెనక్కి జరగండి స్టేజ్ ముందు ఉన్న స్టేజ్ సౌండ్ సిస్టం పక్కన ఉన్న వాళ్ళు అందరూ కదిలేదంటే సౌండ్ ఆన్ చేయాలంటే మళ్ళీ పవర్ ఆఫ్ చేస్తారంట చేసి అందరూ సహజండి స్టేజ్ ముందు స్టేజ్ పక్కన ఉన్న అందరూ జరగాలండి లేదు మళ్ళీ పవర్ ఆఫ్ అవుతుంది जरें